జిల్లా కేంద్రంలోని గీతా విద్యలో వసంత పంచమి పురస్కరించుకుని వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే సామూహికంగా సరస్వతి పూజను నిర్వహించారు. సరస్వతి మాత నామస్మరణతో పాఠశాల ఆవరణంతా ఆధ్యాత్మికతను సంతరించుకుంది.
మీరు అక్కడ కూర్చోండి, ఎవరు దయచేసి మాట్లాడవద్దు. రెండు నిమిషాలలో మీ దగ్గర పూజ ప్రారంభమవుతుంది. అందరూ గణపతి, గౌరమ్మ, కలిసే చెంబుల నీళ్లు.
అందరు వచ్చినట్టేనా? అధ్యాపక్ అందరు వచ్చినట్టేనా? ఇంకెవరన్నా రావాలా? చెప్పండి, మీరు చెప్పండి.
హలో హలో, అందరు పేరెంట్స్ అందరు కూర్చున్నారు కదా,
సమర్థతమానందకందలం సరసేవిధం భజేహం లోకకర్తారం విశ్వకర్మాణభ్యం. ఓం ఉమామహేశ్వరాభ్య నమః, లక్ష్మీనారాయణాభ్య నమః, వాణీహిరణ్యగర్భాభ్య నమః, శశిబ్రహ్మరాభ్య నమః. గోదావర్యోః మధ్యప్రదేశే అస్మిన్ సరస్వతి పీఠ.
రండి, ఒకరు ఒకరు రండి, మేము రాపిస్తానండి. పంపి ఒకరు పంపించండి, పంపి పంపి రండి, రండి.
అందరూ కూడా ఆ యొక్క పలక ముందు భాగంలో ఓం నమః శివాయ అదే.
దేవతలు కొలిచే తల్లికి కోలాటముల కొలుకులివి, మంచి ముత్యముల హారము తీరు.
మలచిన ఆటలు పాటలివి. కోటి దేవతలు కొలిచే తల్లికి కోలాటముల కొలుకులివి. మంచి ముత్యముల హారము తీరున మలచిన ఆటలు పాటలివి.
గీతా విద్యాలయము Jagityal శ్రీ శ్రీ సరస్వతి విద్యాపీఠంకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఒక పాఠశాల. ఈ పాఠశాల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లలకి మంచి నాణ్యమైన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం, దానితో పాటు మంచి సంస్కారాలను, విలువలను, క్రమశిక్షణ, దేశభక్తి, సమాజం పట్ల గౌరవం, కుటుంబం పట్ల గౌరవం, దేశం పట్ల భక్తి అనే భావనను పెంచాలనే ఉద్దేశంతో ఈ పాఠశాల స్థాపించడం జరిగింది. ఈ పాఠశాలలో అలాంటి కార్యక్రమాలను నిత్యం నిర్వహిస్తూ ఉంటాము. మిగతా పాఠశాలల్లో కేవలం చదువులు, ర్యాంకులు మాత్రమే ఉంటాయి. కానీ మా పాఠశాలలో చదువులు, ర్యాంకులతో పాటు మంచి విలువలను, క్రమశిక్షణ, సంస్కారాలను ఇస్తాం. ఆ ఉద్దేశంతోనే మా పాఠశాల నడుస్తుంది. ఆ రకంగా ఈరోజు సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా గీతా విద్యాలయంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీ వసంత పంచమిని చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటాం. ఈరోజు కూడా దాదాపుగా చాలామంది మాతలు తమ పిల్లలను తీసుకొచ్చి ఈరోజు అక్షరాభ్యాసం చేయించారు. దాదాపుగా ఒక వంద మంది పేరెంట్స్ పాల్గొనడం జరిగింది.